భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, కొత్తగూడెం ప్రగతి మైదానంలో సండే బ్రిక్స్ ఛాలెంజ్ కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్ జితేష్ వి పాటిల్. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఒక వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టారు. మట్టితో చేసిన ఇటుకలను వాడి పర్యావరణాన్ని కాపాడాలనే నినాదంతో ప్రభుత్వ ఉద్యోగులు, స్థానిక యువత, స్థానిక వాసులతో "సండే బ్రిక్స్ ఛాలెంజ్" అనే కార్యక్రమంను కొత్తగూడెం ప్రగతి మైదాన్లో ప్రారంభించారు. బెంగుళూరుకు చెందిన వ్యక్తి సహాయంతో మట్టి ఇటుకలను ఎలా చేయాలో శిక్షణ ఇప్పించారు. శిక్షణ అనంతరం ఒక్కో మండలానికి ఒక మిషన్ ను కేటాయిస్తామని తెలిపారు. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు వీటిని ఉపయోగించాలని తెలిపారు. తొలుత మట్టి ఇటుకలతో స్కూల్ ప్రహరీ గోడల నిర్మాణం చేపడతామని, ఆతర్వాత వంట గదుల నిర్మాణం చేపట్టి ఆతరువాత అదనపు పాఠశాల గదులు కూడా ప్రారంభించే ఆలోచన చేస్తామని తెలిపారు. పర్యావరణ హితులు ముందుకు వచ్చి తక్కువ ఖర్చుతో పర్యావరణాన్ని కాపాడుతూ మట్టి ఇటుకల వాడకాన్ని పెంచాలని పిలుపునిచ్చారు.
తీసుకొచ్చిన మన గౌరవ సుధాకర్ గారికి చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ ఆలోచన గురించి ట్రైనింగ్ ఇవ్వాలన్నా కూడా మనము ఒక మంచి మనిషి మన భాషలో మనకి అర్థమయ్యే విధంగా చెప్పేది దొరకాలంటే చాలా కష్టం. కాబట్టి సుధాకర్ గారికి చాలా చాలా ధన్యవాదాలు. ఆయన ఎప్పటికైనా అది పిలిస్తే బెంగళూరు నుంచి మన కోసం కష్టపడి సమయం తీసుకొని ఇక్కడ వస్తున్నారు. ఇక్కడ గ్యాదర్ అయిన అందరూ మన డిపార్ట్మెంట్ వాళ్ళే ఉంటారు, ఇంకా సామాన్య జనాలు ఉన్నా కూడా నా విజ్ఞప్తి అందరికి ఏముందంటే, రూల్ నెంబర్ వన్, మీరు దయచేసి ఇంజ్యూర్ కావద్దు, మీకు ఎటువంటి గాయాలు కావద్దు అని మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఏ పని ఎవరు చేసు చేసుకోవాలో ఆ టీంలో అది మీరు డిసైడ్ చేసుకుంటే అది తగలకుండా ప్రశాంతంగా వన్ పీస్లో అందరూ వాపస్ ఇంటికి పోతారు. రెండోది ఏంటంటే, దయచేసి జస్ట్ ఎవరో ఒకరు చేస్తున్నారంటే ఇది చేతులు ఇట్లా కట్టుకొని నిలబడి చూడకండి. ఎందుకంటే ఇది మట్టితో పని చేయాలంటే ఇది ఇట్లా అయిపోయింది అట్లా అయిపోయింది, చేతులు కడుక్కోవడానికి నీళ్ళు ఎక్కడ, అట్లా వెతుకుంటూ పోతే మనం ఇది సాధించలేము. ఇది మనకి మట్టిలో ఏం స్వభావం ఉంది, దాంట్లో ఇసుక ఎంత ఉంది, నేల ఎంత ఉంది, అది బరాబర్గా అర్థమైతేనే మనకి అది ఈ అచీవ్ చేయవచ్చు. లేకపోతే ఇటుకలా తయారు చేస్తాము, రెండు రోజుల్లోనే పగిలిపోతాయి. తర్వాత ఏమంటారంటే ఇది బాగాలేదు, బాగా చేయలేదు, అయినా. సో ప్రాబ్లం ఏముందంటే టెక్నికలీగా మనం అర్థం చేసుకోవాలి. సో ఓన్లీ ఇట్లా తీసుకొని ఊపడం లేదా దబాయించడం అట్లాంటివి లేదు. ఇది దాంట్లో ఒక సాంకేతికంగా కొన్ని అంశాలు ఉన్నాయి. దీనికి వాడుకుంటూ మనం ఏం సాధించాలనుకుంటున్నామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన స్కూల్స్ అన్ని దానికి కంపౌండ్ వాల్స్ కట్టాలని మనం అనుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ హెచ్ఎంస్ ఎవరైనా వచ్చారంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ఇది మీరు ఓన్ ఓనర్షిప్ తీసుకోవాలి ఈ ఐడియాకి. ఏదో జస్ట్ చూసాము, వర్క్ షాప్ చాలా బాగా అయింది, మంచి బ్రేక్ఫాస్ట్ మంచి లంచ్ అట్లా కాదు. మీ సండే మీరు త్యాగం చేస్తున్నారు. నేను చాలా చాలా మీకు కృతజ్ఞతలు చెప్తున్నాను. మీరు సండే వదిలిపెట్టడం అంటే చాలా గొప్ప విషయం. నిజంగా మన ఫ్యామిలీ అందరితో మనం ఉంటాం, కానీ మీరు అది వదిలిపెట్టి ఇక్కడ వచ్చారంటే చాలా గ్రేట్. మీరు ఆల్రెడీ ఇక్కడ వచ్చారు కాబట్టి ఇది దయచేసి సరిగా చూసుకొని వాపస్ ఊరికి వెళ్ళిన తర్వాత మండలానికి ఒక మషిన్ వస్తుంది ఇది. సో ఏ హెచ్ఎం ముందుకు వస్తారో ఎస్ నేను చేస్తానని అక్కడి నుంచి మొదలుపెట్టి ఒక ఒక నెలలో మనం ఇది కంపౌండ్ వాల్ మొదలు పెట్టిన తర్వాత జిల్లా అంతా మనం కంపౌండ్ వాల్ కట్టాలని మన ఉద్దేశం. రెండోది దీంతో కిచెన్ షెడ్స్ కూడా కట్టుకుంటాం. చాలా సారి వంటశాల మీకు కిచెన్ షెడ్ లేకపోతే ఇబ్బంది పడుతూ ఉంటారు మీరు. ఈ ఇటుకల మీరు ప్రహరీ గోడ కట్టిన తర్వాత మీకు నమ్మకం వస్తుంది ఇది నిలబడుతుంది అని. తర్వాత కిచెన్ షెడ్ గోడ కూడా కట్టొచ్చు. ఇంకా ఫ్యూచర్ లో ఒక సంవత్సరం తర్వాత అడిషనల్ క్లాస్ రూమ్స్ కూడా దీంతోనే కడతాం. కాబట్టి దీనికి సీరియస్ గా తీసుకోవాలి. దీంతో పెద్ద పెద్ద బంగ్లాలు కూడా తయారు చేసి ఉంటారు కొంతమంది బెంగళూరులో ఇంకా వేరే చోట్ల. కాబట్టి ఆ స్థాయికి కూడా మనం వెళ్తాం. కాబట్టి దీనికి చాలా ప్రశ్నలు ఎక్కువ మీరు అడగండి. పుట్టిగా ఏదో సరి చేస్తున్నారు కదా అర్థమైపోయింది అట్లా అనుకోవద్దు. ఏం కలిపేయాలి, ఎంత కలిపేయాలి, కలిపేసి వదిలేస్తే ఏమవుతుంది, నీళ్ళు ఎక్కువ అయితే ఏమవుతుంది, సిమెంట్ ఎక్కువ అయితే ఏమవుతుంది, రైట్? మన జిల్లా అంటే అద్భుతమైన జిల్లా. మన దగ్గర ఫ్లై యాష్ ఉంది, మంచి మట్టి ఉంది, అంత సామగ్రి మన దగ్గర ఉంది. జస్ట్ ఇప్పుడు ముందుకు వచ్చి ఎస్ నేను చేస్తానని అనేవాళ్ళు కావాలి. సో మీరందరూ వచ్చారు కాబట్టి చాలా ధన్యవాదాలు. Don't worry about lunch refreshments, everything is taken care of. Only afternoon దాకానే చేస్తాము, మీకు ఎక్కువ టైం మేము ఉంచము. కానీ ఉన్న టైం దయచేసి మంచిగా వినండి. Okay, thank you very much అండి.